గండికోటలోని రఘునాథ స్వామి ఆలయం రాజు కాకా రాజా నిర్మించినది. ఇది అనేక స్తంభాలు, హాలులు మరియు కారిడార్లతో అలంకరించబడిన ఒక క్లిష్టమైన మరియు ఆకర్షణీయమైన సముదాయం. గర్భగుడిలో కేంద్ర విగ్రహం లేకపోయినా, ఈ ఆలయ అవశేషాలు ఫోటోగ్రాఫర్లకు సుందరమైన నేపథ్యాన్ని అందిస్తాయి. ఈ ఆలయం అద్భుతమైన ఎర్ర గ్రానైట్తో నిర్మించబడింది. ఈ ఆలయం పరిమాణంలో చిన్నదిగా ఉండవచ్చు, అయినప్పటికీ దాని వాస్తుశిల్పం మరియు శిల్పాలు విజయనగర దేవాలయాల విలక్షణమైన శైలిని వివరిస్తాయి. గోడలు మరియు స్తంభాలను అలంకరించే క్లిష్టమైన శిల్పాలు విస్మయాన్ని ప్రేరేపిస్తూనే ఉన్నాయి. ఈ ఆలయాన్ని జీవం పోసిన కళాకారుల అద్భుతమైన చేతిపనులను ప్రదర్శిస్తాయి. ముఖ్యంగా, స్తంభాలు దశావతారం యొక్క చెక్కబడిన కథలను కలిగి ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేకమైన కథను వివరిస్తాయి. వీటిలో హిరణ్యకశిపుడిపై నరసింహ స్వామి విజయంయొక్క వర్ణన ప్రత్యేకంగా గుర్తించదగిన కళాఖండంగా నిలుస్తుంది. దేవతల విగ్రహాలు లేనప్పటికీ, గంటల తరబడి సందర్శకులను ఆకర్షించే వర్ణించలేని మర్మము ఉంది, వారిని గంటల తరబడి నిమగ్నం చేస్తుంది.